మెల్లిగా పేపర్ తీసి ఎవరెంత స్కోరు కొట్టారో చదువుకుంటున్నాడు అనుకోండి, ఆ అమ్మే వచ్చి చెవి మిలిపెట్టి చాలే దిక్కుమాలిన క్రికెట్ 365 రోజులు ఉంటుంది మిమ్మల్ని పాడు చేయడానికి అని వీపు మీద 2 దెబ్బలు కొడుతుంది. ఇప్పుడు కొట్టేది ఎందుకు కొట్టింది? వాడు వృద్ధిలోకి రావడానికి.
రేపు పరీక్ష అన్నా ఒక్కసారి స్కోర్ చూస్తానంటాడు అంతే. వాడికి ఏం పోయింది, 20-20 ఆడతాడు, 50-50 ఆడతాడు, డే అండ్ నైట్ ఆడతాడు, 5 డేస్ టెస్ట్ ఆడతాడు, వాడికి కోట్లు వస్తున్నాయి. నీకే వస్తాయి, ఉన్న పరీక్ష పోతుంది. ఇది నీ స్పృహలో ఉంటే నువ్వు జాగ్రత్తగా పరీక్షల్లో చూడవు. చూడకుండా ఉండాలంటే నువ్వు చైతన్యం అయి ఉండాలి, జడమై ఉండకూడదు. ఒక్కసారి స్కోర్ చూద్దామని పెట్టానండి, పరీక్ష పోయిందంటే ఎప్పుడు చూసినా ఇలా ఇలా మారుస్తుండనో చూడను, మారుస్తుండనో చూడను, ఏమిటి అభ్యున్నతి నీకు? ఏమీ ఉండదు. దీనికి జడమని పేరు. జడమంటే చిత్తును మర్చిపోయి జడంగా బతికేవాడు. అరే మనకి ఇందులో చైతన్యం ఉందిరా, దీని వలన మనం ఉన్నతిని పొందాలి, మనం తెలుసుకోవాలి, ప్రతిస్పందించాలి, మనం మారాలి, మనం ఇది చెయ్యాలి అని ఉత్సాహం లేకుండా, ఎప్పుడూ ఏది చేద్దామన్న సంతోషం లేకుండా, అలసత్వంతో దేని వలన ఏ ప్రయోజనము ఉండదో, దేని వలన ఏ ఒక్క అడుగు తాను పైకెక్కలేడో అటువంటివన్నీ చేస్తూ కాలాన్ని గడిపేవాడిని జనమని పిలుస్తారు. అందుకే పెద్దలు ఎప్పుడు ఏమంటారో తెలుసా అండి, పిల్లల్ని తప్పకుండా హనుమ పూజ చేయించండి అంటారు. పెద్దవాళ్ల మాట అలా ఉంచండి, పిల్లలు తప్పకుండా ప్రదక్షిణం చేయవలసింది, పిల్లలు తప్పకుండా పూజ చేయవలసింది ఎవరినో తెలుసా అండి, హనుమత్ పూజ తప్పకుండా చెయ్యాలి. ఎందుకో తెలుసా? ఒక్కటే కారణం, ఈ చిత్ జడ గ్రంథిలో జాడ్యం పోయి చైతన్యం రావాలంటే హనుమదుపాసన చెయ్యాలి. హనుమదుపాసన చేస్తే, హనుమకి నమస్కారం చేస్తే ఆయన అనుగ్రహం కలిగిన వాడికి ఏమవుతుందో తెలుసా అండి, అలసట అన్న మాట రాదు దగ్గరికి, అసలు అలసట ఉండదు. మీరు ఏ కార్యం మీద ఉత్సాహంతో కూర్చున్నారో ఆ కార్యాన్ని ఎన్ని గంటలు ఏం చేస్తుండండి మీరు, అలసట అన్న మాట మీకుండాలేమో కానీ ఆ కూర్చున్న ఆయనకు అలసట ఉండదు. పూజ అలా చేస్తాడు, చదువు అలా చదువుకుంటాడు, వ్రాయడం అలా వ్రాస్తాడు, ఆలోచించడం అలా ఆలోచిస్తాడు. ఏదైనా తపస్సే ఆయనకి. శృణ్వన్ తపః, పఠనం తపః, పూజ తపః, ఏదైనా తపస్సే. అలా ఉంటుంది ఆ బుర్ర పెట్టగలిగిన శక్తి.